నిన్న నేను దొడ్డవరం వెళ్ళాను. ఒక ఎనభై ఐదు ఎనభై ఏడు సంవత్సరాలు ఉంటాయి ఒక తల్లిగారికి, ఎనభై ఏడు ఉంటాయి. ఆ దొడ్డవరంలో మనకు మందిరం ఇచ్చిన తల్లిగారు అన్యుల్లో నుంచి రక్షణ పొంది స్వస్థలములో ఒక మందిరాన్ని కట్టి అది మనకు కానుకగా ఇచ్చారు. ఇప్పుడు మంచి పరిచర్య జరుగుతుంది. ఆ తల్లిగారు కొంచెం వయసు ఎక్కువైపోయింది, వీక్గా ఉంటే పలకరిద్దామని వెళ్ళాను. నేను వెళ్ళేసరికి కుర్చీలో కూర్చున్నారండి. ఒక చెప్పాను కదా, ఎనభై ఐదు నుంచి ఎనభై ఏడు చాలా వయసు. నేను వెళ్ళగానే ఇక చెప్పు నాయనా విషయాలు చెప్పు అంటుంది. ఏంటమ్మా విషయాలు, నాకు నాలుగు మాటలు చెప్పయ్యా అన్నది. సరే చెప్తానులే తల్లి అన్నాను. మరి ఇక నా కార్యక్రమం సంగతి ఏంటి నాయనా అంటుంది. ఏంటి మా నీ కార్యక్రమం ఏంటంటే, అదేనయ్యా ఇక వయసు ఎక్కువైపోయింది, కాళ్ళు పట్టకపోయినాయి, కొంచెం బీపీ షుగరు ఇవన్నీ కూడా వచ్చినాయి, ఇక నేను నెలల మీద రోజుల మీదే ఉన్నాను, నన్ను ఎలా సమాధి కార్యక్రమం చేస్తారు, మా వాళ్ళంతా అన్యులు కదయ్యా, నేను ముందే కోళ్ళ గారికి చెప్పాను, కొడుకు చెప్పాను, ఇంట్లో అందరూ చెప్పాను, మరి మీరు ఆ రోజు వస్తారా? మీరు వస్తానంటే మీ ఖాళీగా ఉన్నప్పుడే నేను చనిపోతాను అని ఏదో తేలిగ్గా మాట్లాడుతుంది. దేవుని బిడ్డలకి ఎంత గ్రహింపు ఉంటుందా అని ఒక ఆలోచన నాకు వచ్చింది.